Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన మొబైల్లో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలను blur ఏ విధంగా చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి.
Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను.
ఫ్రెండ్స్, చాలా మంది ఈ వీడియోలోని కొన్ని సన్నివేశాలను పబ్లిక్ కి చూపించకూడదు అని అనుకుంటారు. అంటే న్యూస్ చూడండి, ఎవరైనా చనిపోయినట్లయితే ఆ డెడ్ బాడీని మనకు క్లియర్ గా చూపించరు, అంటే blur చేసి చూపిస్తారు. అదేవిధంగా యూట్యూబ్లో కొన్ని వీడియోలలో వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని పబ్లిక్కి చూపించకూడదు అని చెప్పేసి ఆ పార్ట్ని మాత్రం వాళ్ళు blur అనేది చేస్తూ ఉంటారు. ఇలాంటి blur ఎఫెక్ట్స్ వాళ్ళందరూ కంప్యూటర్లో చేస్తారు ఫ్రెండ్స్. కానీ మనం మన మొబైల్లో ఆ blur ఎఫెక్ట్ ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకుందాం. సో దీనికోసం మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకీ ఆ అప్లికేషన్ ఏమిటంటే kinemaster. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది అప్డేట్ అయింది ఫ్రెండ్స్. సో మన వీడియోలోని కొన్ని సన్నివేశాలను blur ఎఫెక్ట్ అనేది ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఈ అప్డేట్ అందరికీ వచ్చిందో లేదో తెలియదు ఫ్రెండ్స్. సో నేనేం చేశానంటే మన సబ్స్క్రైబర్లో కొంతమందికి ఈ లింక్ అనేది సెండ్ చేశాను. వాళ్ళు ఆ లింక్ ద్వారా ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ blur ఎఫెక్ట్ ఆప్షన్ అనేది వాళ్ళకి ఎనేబుల్ అయింది. ఎనేబుల్ అయిన తర్వాతే నేను మీకు ఈ video అనేది చేస్తున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ kinemaster అనే అప్లికేషన్ని నేను ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. అప్లికేషన్ అనేది ఇక్కడ నాకు ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా యథావిధిగా ఇక్కడ ప్లస్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ప్లస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఎంటీ ప్రాజెక్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైనా ఒక వీడియోని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మీడియా బ్రౌజర్ ఉంది కదా, ఈ మీడియా బ్రౌజర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఆ వీడియోలో మీరు ఎక్కడ కావాలంటే అక్కడ blur ఎఫెక్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇప్పుడు ఈ మీడియా బ్రౌజర్ పైన క్లిక్ చేసి ఒక వీడియోని సెలెక్ట్ చేసుకుని వస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ ఈ video ఏమిటంటే, ఈ వీడియోలో ఒక పాప ఉంది, ఆ పాప పక్కన ఒక సింహం ఉంది. సో ఈ వీడియోలో ఈ పాప ఫేస్ ను అదేవిధంగా ఈ సింహం ఫేస్ ను నేను blur అనేది చేస్తాను. ఇది ఏ విధంగా చేస్తానంటే ఇక్కడ మీరు రైట్ సైడ్ గమనించండి ఫ్రెండ్స్, లేయర్ అనే ఆప్షన్ ఉంది. ఈ లేయర్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మీకు స్టార్టింగ్ మీడియా అనేసి కొత్తగా ఒక ఆప్షన్ కనబడచ్చు. ఎందుకంటే ఇది పాతదే, ఇంతకు ముందు మనకు video అనేసి కనబడింది. ఇప్పుడు అప్డేట్ అవడం వల్ల ఇక్కడ మీడియా అనే ఆప్షన్ కనబడుతుంది. ఇంకా మీరు కింద చూడండి ఫ్రెండ్స్, ఎఫెక్ట్స్ అనేసి కొత్త ఆప్షన్ అప్డేట్ ద్వారా మనకు వచ్చింది. సో ఈ ఎఫెక్ట్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు బేసిక్ ఎఫెక్ట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. సో దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రెండు రకాల ఎఫెక్ట్స్ అంటే blur ఎఫెక్ట్స్ అనేది మీకు ఇక్కడ కనబడతాయి. ఇక్కడ మీరు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను రెండింటి గురించి కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో నేను ఫస్ట్ వన్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటాను. ఇంకా టిక్ మార్క్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ blur ఎఫెక్ట్ అనేది మీరు ఎక్కడికి సెట్ చేయాలి అంటే నేను ఫస్ట్ ఈ పాప పైన సెట్ చేస్తాను, ఈ ఫేస్ పైన ఈ విధంగా సెట్ చేస్తాను. ఇంకా blur ఎఫెక్ట్ అనేది ఎంతవరకు ఉండాలి మీకు అంటే నేను ఈ video టోటల్గా ఉండాలి. సో నేను ఇంతవరకు దీన్ని ఈ విధంగా లాగాను ఫ్రెండ్స్. లాగిన తర్వాత ఇంకా ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది చూసారా, ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ blur ఎఫెక్ట్ అనేది అంతగా సరిగా లేదు, ఎందుకంటే పాప ఫేస్ అనేది కనబడుతుంది. ఇక్కడ మీరు ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి blur స్ట్రెంత్ అనేది టూలో ఉంది ఫ్రెండ్, అంటే డిఫాల్ట్ గా టూలోనే ఉంటుంది. సో దీన్ని మీరు ట్వంటీ వరకు ఈ విధంగా తీసుకెళ్ళచ్చు ఫ్రెండ్స్. నేను ట్వంటీలో పెట్టాను. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇంకా టిక్ మార్క్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ పాపకైతే మనం ఫేస్ పైన blur ఎఫెక్ట్ అనేది అప్లై చేసాము. ఇంకా మనం సింహం పైన blur ఎఫెక్ట్ అనేది అప్లై చేద్దాం. సో దీనికోసం same to same process, layer తర్వాత ఎఫెక్ట్, ఎఫెక్ట్ తర్వాత బేసిక్ ఎఫెక్ట్, ఇంకా ఇంకో ఎఫెక్ట్ గురించి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఎఫెక్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ ఈ blur ఎఫెక్ట్ను ఈ చివరి వరకు నేను ఈ విధంగా లాగాను ఫ్రెండ్స్. లాగిన తర్వాత ఇక్కడ చూడండి ఈ ఎఫెక్ట్ అనేది నేను ఈ సింహం ఫేస్ని కవర్ చేస్తాను. ఎఫెక్ట్ అనేది సింహం ఫేస్ పైన ఈ విధంగా సెట్ చేస్తాను. సెట్ చేసిన తర్వాత సింహం ఫేస్ కనబడుతుంది. సో దీనికోసం మనం సెట్టింగ్ ఓపెన్ చేయాలి. సెట్టింగ్ ఓపెన్ చేసి ఇక్కడ blur స్ట్రెంత్ ఉంది కదా, దీన్ని మనం ఇక్కడ ఒక టెన్ సెట్ చేస్తాం ఫ్రెండ్స్. సెట్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇంకా video అనేది నేను మీకు ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వీడియోలోని కొన్ని సన్నివేశాలను మీరు ఈ విధంగా blur ఎఫెక్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు, అది కూడా మన మొబైల్తో. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది ఏమిటంటే నేను మీకు డెమో చూపించడానికి కదలని వీడియోతో మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే video లెంత్ ఎక్కువైపోతుంది అనేసి మీకు కదలని వీడియోతో కొద్దిగా లెంత్లో తక్కువ లెంత్లో చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఇంకోటి ఉంది, ఏదంటే నేను video కదలని వీడియోతో మీకు blur ఎఫెక్ట్ అనేది చూపిస్తున్నాను, ఓకేనా. ఇక్కడ ఆటో డిటెక్ట్ చేసుకునే blur ఎఫెక్ట్ అయితే మనకు ఇంకా రాలేదు, ఓకేనా. సో దీనికోసం మీ దగ్గర ఏదైనా కదిలిన వీడియోలు ఎక్కువగా ఉన్నట్లయితే అది ఏ విధంగా చేయాలి అంటే, ఇప్పుడు చూడండి ఈ blur ఎఫెక్ట్ ఉంది కదా, ఈ సింహం దగ్గర ఉన్న blur ఎఫెక్ట్ ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఈ blur ఎఫెక్ట్ పైన ఈ విధంగా క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇంకా మీరు కింద చూడండి ఫ్రెండ్స్, మూడో ఆప్షన్ చూసారా, ట్రిమ్ అండ్ స్ప్లిట్ ఉంది కదా. సో దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఈ వీడియోని మీరు ఎంతవరకు ఇక్కడ వరకు కదులుతుంది అనుకోండి, ఫేస్ ఇక్కడ వరకు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూడో ఆప్షన్ చూడండి, స్ప్లిట్ అట్ ప్లే హెడ్ ఉంది. సో దీనిపైన మీరు ఈ విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఈ blur ఎఫెక్ట్ అనేది కట్ అయిపోయింది. సో దీన్ని మీరు ఎక్కడికి కావాలా, ఏదో ఈ విధంగా కావాలి అనుకుంటే మళ్ళీ ఇక్కడ స్ప్లిట్ అట్ ప్లే హెడ్ ఉంది కదా, సో దీనికి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ blur ఎఫెక్ట్ ఉంది కదా ఫ్రెండ్స్. సో దీన్ని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా కదిలిపించవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ కావాలంటే అక్కడ ఈ ఫేస్ ఇక్కడ కదులుతుందంటే ఈ విధంగా, ఇట్లా లేదంటే ఈ విధంగా, లేదంటే టాప్కి అయితే టాప్కి, బాటమ్కి అయితే బాటమ్కి, ఈ విధంగా మీరు కవరప్ అనేది అక్కడక్కడ కట్ చేసుకుంటూ పోతూ ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసి వీడియోని ప్లే చేసినట్లయితే మీరు అనుకున్న సన్నివేశాల్లో ఈ blur ఎఫెక్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.